హలో అండి, welcome to my story Alekhya Parinayam. రెండు స్వచ్ఛమైన మనసుల కలయికే ఈ అలేఖ్య పరిణయం. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. అలా ఆదిత్య హరిశ్చంద్ర ప్రసాద్ కాళ్లపై పడి, నన్ను క్షమించండి నాన్న, మీరు క్షమించే వరకు నేను పైకి లేవను, ప్లీజ్ నాన్న, నన్ను క్షమించానని ఒక్క మాట చెప్పండి, సారీ అని ఏకదాటిగా ఏడుస్తూ అడుగుతాడు. ఇంతలో హరిశ్చంద్ర ప్రసాద్ శకుంతల వైపు చూసి వీడెప్పుడొచ్చాడు అన్నట్లు సైగ చేస్తారు. ఏమో నాకు తెలియదన్నట్లు చేతులాడిస్తుంది శకుంతల. నిజానికి పైకి ఆదిత్యపై కోపం ఉన్నట్లు నటిస్తున్నా లోపల గుండె మోయలేనంత ప్రేమను దాచేసుకున్నారు హరిశ్చంద్ర ప్రసాద్. ఆదిత్యలో మార్పు పూర్తిగా వచ్చిందో లేదో తెలిసే వరకు కఠినంగా ఉందామని అనుకున్నారంతే. కానీ ఎప్పుడైతే ఆదిత్య అలా కాళ్ళ మీద పడి క్షమించండి అని అడుగుతుంటే చూడలేక ఆయన మనసు కూడా కరిగిపోతుంది. ఆదిత్య ఇంకా నాన్న కాళ్ళు పట్టుకుని వదలట్లేదు. హరిశ్చంద్ర ప్రసాద్ పాదాలను తన కన్నీటితో కడిగేస్తున్నాడు. ఇంకా ఆదిత్యలో మార్పు వచ్చిందో లేదోనని అనుమానపడుతున్న హరిశ్చంద్ర ప్రసాద్కి ఆదిత్య కంట ధారలా కారుతున్న ఆ కన్నీటి ప్రవాహమే తను మారిపోయాడని నిర్ధారణ చేసేస్తుంది. ఎందుకంటే మనిషి నోరు అబద్ధం చెప్పచ్చు, కానీ గుండెలో ఆదిత్య పడుతున్న బాధను ఆ కళ్ళు కన్నీటి రూపంలో బయటకు తెలిసేలా చేశాయి. శకుంతల కూడా వాళ్ళిద్దరి వైపు దీనంగా చూస్తుంది. ఒక్కసారి హరిశ్చంద్ర ప్రసాద్ కళ్ళు కూడా తడిబారతాయి. వెంటనే ఆదిత్య భుజాలపై నెమ్మదిగా చేతులు వేసి ప్రేమగా పైకి లేపుతారు. ఆదిత్య అమాంతం నాన్నని హత్తుకుని, నాన్న నన్ను క్షమించానని చెప్పండి, మిమ్మల్ని చాలా బాధ పెట్టేశాను. నిజానికి ఏ తండ్రైనా అయితే ఈపాటికే నన్ను ఇంట్లోంచి బయటకు గెంటేసేవారు. కానీ మీకు నా మీద ఇంకా ప్రేముంది కాబట్టే నన్ను మీ కళ్ళ ముందు తిరగనిస్తున్నారు. నన్ను క్షమించానని ఒక్క మాట చెప్పండి చాలు. మీరు ఇది వరకు నాతో ఎలా ఉండేవారో అలానే ఉండండి. మీరు మాట్లాడకపోతే నేను అసలు తట్టుకోలేను అని మళ్ళీ ఏడవడం మొదలుపెట్టాడు. వెంటనే హరిశ్చంద్ర ప్రసాద్ ఆదిత్య తల మీద చేయి వేసి నిమురుతూ, ఊరుకో ఆదిత్య, చిన్నపిల్లాడిలా ఏడుస్తావేంటి? ముందు నువ్వు ఊరుకో. ఇంకెప్పుడు ఇలా మూర్ఖంగా ప్రవర్తించకు. మూర్ఖత్వం ఎన్ని అనర్థాలకు దారితీస్తుందో ఇప్పటికైనా అర్థమైందా అంటారు బాధగా. అర్థమైంది నాన్న, కానీ అర్థమయ్యేసరికి నేను అంతా కోల్పోయాననిపిస్తుంది.
అంతే ఆదిత్య, జీవితం అలానే ఉంటుంది. ఒక వస్తువు మన దగ్గర ఉన్నప్పుడు దాని విలువ మనకు తెలియ అది మనకు చాలా చవకగా దొరికేసిందనో, చాలా తేలికగా దొరికేసిందనో చాలా చులకనగా కనిపించవచ్చు. కానీ ఎప్పుడైతే అది మనకు దూరమైందో అప్పుడే దాని అవసరం కూడా మనకు తెలిసొస్తుంది. అదే మనకు అసలైన అవసరం అనిపిస్తుంది. అలేఖ్య విషయంలో కూడా నువ్వు చేసింది ఇదే అంటారు హరిశ్చంద్ర ప్రసాద్. వెంటనే ఆదిత్య హరిశ్చంద్ర ప్రసాద్ భుజాలపై ఉన్న తన తలని వెనక్కి తీసి ఆయన కళ్ళలోకి చూస్తూ రెండు చేతులతో తన కళ్ళను తుడుచుకుంటూ, అవును నాన్న, అలేఖ్య ఉన్నప్పుడు తన విలువ నాకు తెలియలేదు. ఇప్పుడు తను నాతో ఉండాలని నేను ఎంతగా కోరుకున్నా ప్రయోజనం లేదు. అలేఖ్య విషయంలో చాలా తప్పు చేసేశాను. ఆ ఇద్దరి గుంట నక్కల కోసం పాపం ఏమీ తెలియని ఆ అమాయకురాల్ని చాలానే ఇబ్బంది పెట్టేశాను. నా పాపానికి ప్రాయశ్చిత్తం లేదనిపిస్తుంది. కనీసం ఒక్కసారి క్షమించమని అడిగే అవకాశం కూడా లేకపోయింది. నా మనసులో చాలా గిల్టీగా ఉంది నాన్న. ఎంతో భారంగా మాట్లాడతాడు ఆదిత్య. ఆదిత్య పడుతున్న పశ్చాత్తాపమంతా తన కళ్ళలో స్పష్టంగా తెలిసిపోతుంది ఇద్దరికీ. వెంటనే హరిశ్చంద్ర ప్రసాద్ శకుంతల వైపు చూస్తారు. శకుంతల సరే అన్నట్లు తల ఊపేసరికి హరిశ్చంద్ర ప్రసాద్ కూడా చెమ్మగిల్లిన కళ్ళతో ఆదిత్య కళ్ళు తుడుస్తూ, సరే ఆదిత్య ఊరుకో, జరిగిందేదో జరిగిపోయింది. మనం అనుకున్నట్లే అన్నీ జరగవు కదా. ఆ భగవంతుడు ఎలా ఆడిస్తే అలా ఆడాల్సిందే. అలేఖ్యకు ఫోన్ చేసి మాట్లాడు. నిజంగా మీరిద్దరూ జరిగినవన్నీ మర్చిపోయి మాట్లాడుకుంటే మాకన్నా సంతోషించే వాళ్ళు ఇంకెవరుంటారు చెప్పు అంటారు. శకుంతల, అలేఖ్యకు ఫోన్ చెయ్యి అంటారు. హరిశ్చంద్ర ప్రసాద్ నోటి నుండి ఆ మాట రాగానే ఆదిత్య మనసులో మళ్ళీ గందరగోళం మొదలైంది. అలానే అయోమయంగా చూస్తున్నాడు. వెంటనే శకుంతల తన ఫోన్ అందుకుని చాలా సంతోషంగా హడావిడిగా అలేఖ్యకు కాల్ చేస్తుంది. హరిశ్చంద్ర ప్రసాద్ కూడా చిన్నగా నవ్వుతూ చూస్తున్నారు. ఆదిత్యకు మాత్రం లోపల ఎక్కడో భయంగానే ఉంది, అలేఖ్య ఇంకా తనతో మాట్లాడుతుందో మాట్లాడదోనని. ఇంతలో శకుంతల సంబరంగా హలో అలేఖ్య అంటుంది. ఇప్పుడు వస్తుంది ఆదిత్య ముఖంలో కాస్త వెలుగు. అవతలి వైపు నుంచి హలో వదినా, నేను రోహిణిని అని రోహిణి మాట వినపడగానే, రోహిణి మీరా? అలేఖ్య అక్కడే ఉందా? తొందరగా ఫోన్ ఇవ్వండి ఒకసారి, ఆదిత్య మాట్లాడతానంటున్నాడు అంటుంది ఆత్రంగా శకుంతల. ఆదిత్య పేరు వినపడగానే రోహిణి ముఖం కూడా మాడిపోయింది. వెంటనే వికారంగా ముఖం పెట్టి, ఆదిత్య, అలేఖ్య లేదు దినా, చదువుకోవడానికి వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళింది అని ముభావంగా చెబుతుంది రోహిణి.
అలేఖ్య నిజంగానే లేదా, లేక ఆదిత్య మాట్లాడతానంటున్నాడని అబద్ధం చెబుతున్నారా అడుగుతుంది శకుంతల. అలేఖ్య లేదన్న మాట వినపడగానే ఆదిత్య మళ్ళీ డీలా పడిపోతాడు. అయ్యో, మీతో ఎందుకు అబద్ధం చెబుతామండి, నిజంగానే అలేఖ్య బయటకు వెళ్ళింది. ఫోన్ తీసుకువెళ్ళలేదా? అంటే ఫోన్ దగ్గర ఉంటే మైండ్ డీవియేట్ అయిపోతుందంటుంది, అందుకే ఇక్కడే వదిలేసి వెళ్ళింది అని నెమ్మదిగా సమాధానమిస్తుంది రోహిణి. ఎప్పుడొస్తుంది రోహిణి అలేఖ్య? వన్ అవర్లో వచ్చేస్తుందా? తెలియదొదినా అంటూ పక్కన ఉన్న గడియారం వైపు చూస్తూ, ఆ ఇప్పుడు టైం తొమ్మిదవుతుంది కదా, ఇంకో రెండు గంటల వరకు రాకపోవచ్చు అంటుంది రోహిణి. పదకొండింటికి వస్తుందా? అంతలా కష్టపడి చదివేయడం ఎందుకు అడుగుతుంది శకుంతల. అదే వదినా, ఈ ఆరు నెలల నుంచి ఈ గొడవలో పడి చదువు పక్కన పడేసింది కదా, అందుకే ఇంత కష్టపడాల్సి వస్తుంది. ఈ నెల రోజులు కాస్త ఎక్కువ కష్టపడితే నెక్స్ట్ ఇయర్ చాలా ఈజీగా ఉంటుందంట. అందుకే మేం తనని ఇబ్బంది పెట్టడం లేదు. ఇంతకీ భోజనమైనా చేసి వెళ్ళిందా? లేదొదినా, ఎప్పుడో మధ్యాహ్నం నాలుగు గంటలకు వెళ్ళింది. మీకు దాని గురించి తెలిసిందే కదా, ఏదైనా గట్టిగా అనుకుంటే ఆ పని పూర్తయ్యే వరకు వదిలిపెట్టదు. దానికి కుదురుండదు, మాకు కుదురుంచదు. మొన్నటి వరకు ఎప్పుడు చూసినా ఏడుస్తూనే కూర్చునేది. అటువంటి పిల్ల ఒక్కసారిగా తన మనసుని ఎలా తిప్పేసిందో కానీ చదువు మీదకు తిప్పేసింది. పోన్లే ఎలాగోలాగా తన బాధను మర్చిపోతుంది కదా అని మేము కూడా తనేం చేసినా కాదనలేకపోతున్నాం అని రోహిణి చెప్పేదంతా విన్న శకుంతల, అవును రోహిణి, తప్పేముంది, ఇప్పుడైనా తనకు నచ్చినట్లు ఉండనివ్వండి, నచ్చిందే చెయ్యనివ్వండి, అప్పుడే తన బాధను కాస్తైనా మర్చిపోతుంది అంటుంది శకుంతల కూడా. అందుకే వదిన లేట్గా వస్తానని ముందే చెప్పింది అని రోహిణి మళ్ళీ చెప్పేసరికి, సర్లేండి, రేపు ఉదయం ఒకసారి నాకు ఫోన్ చేయమని చెప్పండి రోహిణి అడుగుతుంది శకుంతల. అయ్యో తప్పనిసరిగా చెబుతాను, ఈలోపు తొందరగా వచ్చేస్తే ఇప్పుడే చేయమంటాను. ఆ ఆ పని చెయ్యండి. ఇంతకీ మీరు రేపు బయలుదేరుతున్నారా అడుగుతుంది శకుంతల. ఆ బయలుదేరుతున్నాం వదినా. అలేఖ్య ఇంకా రానట్లేనా? ఈ ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, వాటి గొడవ లేకపోతే మీకోసమైనా తీసుకొచ్చేదాన్ని. మీ చేత ఇన్నిసార్లు అడిగించుకోవడానికి మాకు ఇబ్బందిగానే ఉంది అంటుంది రోహిణి మళ్ళీ.
అవును రోహిణి, అలేఖ్యతో గడిపిన క్షణాలు మాకు చాలా మరపురానివి. ఇంకా అవి మర్చిపోకముందే మాకు తను దూరం అయిపోయింది. ఈ రెండు రోజులైనా పూజ వంకతో అలేఖ్యను ఇక్కడికి రప్పించుకోవాలనుకున్నాము. అలేఖ్య ఇక్కడకు వచ్చి మళ్ళీ మా ముఖాల్లో చిరునవ్వు తీసుకొస్తుందనుకున్నాము. కానీ ఏదీ మేము అనుకున్నట్లు జరగడం లేదు. అలేఖ్యతో ఇంకా మా బంధం తెగిపోయినట్లేనా? చాలా నిస్సత్తువగా మాట్లాడుతుంది శకుంతల. అయ్యో అదేం లేదు దినా, ఆదిత్య సంగతి పక్కన పెడితే అలేఖ్య ఎప్పుడూ మీ కోడలే. మీ కొడుకు భార్యగా బంధం తెగిపోయి ఉండొచ్చు, కానీ మీ అల్లుడి చెల్లెలిగా మీ ఇంటికి వస్తూనే ఉంటుంది. మీతో ఉన్న ఆ క్షణాలని అలేఖ్య కూడా అంత తొందరగా మర్చిపోలేదు. నిజానికి అలేఖ్యది అటువంటి మనస్తత్వమే కాదు. కాకపోతే ఇప్పుడు పరిస్థితులు అనుకూలించట్లేదు కదా. విడాకులయ్యి నాలుగు రోజులు కూడా కాలేదు. వెంటనే అలేఖ్య ఆ ఇంటికి రావడానికి కాస్త ఇబ్బంది పడుతుంది. పోనీ ఏదో ఒకటి నచ్చ చెప్పి తీసుకొద్దామా అంటే ఈ చదువు బరువు ఒకటి తల మీద ఎత్తుకుంది. ఇక అడిగే అవకాశం కూడా లేకుండా మా నోళ్ళు మూసేసింది అని సమాధానమిస్తుంది రోహిణి. సరే రోహిణి, రేపు కాస్త తొందరగా బయలుదేరండి. సరే రోహిణి, ఉంటాను, అలేఖ్య జాగ్రత్త అని చెప్పి ఫోన్ కట్ చేసేస్తుంది శకుంతల. ఇంతలో హరిశ్చంద్ర ప్రసాద్, ఏమైంది శకుంతల, అలేఖ్య ఇంట్లో లేదా అని అడుగుతారు. అవునండి, చదువుకోవడానికి వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళిందంట. ఆదిత్య, అలేఖ్య రావడానికి లేట్ అవుతుందంట, రేపు మాట్లాడుదువులే అని చెప్పేస్తుంది. ఎంతో ఆశగా ఎదురుచూసిన ఆదిత్య ఆశలన్నీ అడియాశలైపోయాయి. అలేఖ్య రావట్లేదని కూడా అర్థమైపోయింది. నిరాశగా ముఖం పెట్టి, సరే అమ్మా, రేపు మాట్లాడతాను. నానా బాగా లేట్ అయిపోయింది, వెళ్ళి భోజనం చేయండి అని అక్కడి నుండి రెండు అడుగులు ముందుకు వేసి వెంటనే ఏదో గుర్తొచ్చినట్లు వెనక్కి చూస్తాడు. అమ్మా, అలేఖ్య ఫోన్ నెంబర్ ఇవ్వు, నేనే రేపు కాల్ చేస్తాను అని అడిగిన వెంటనే శకుంతల హరిశ్చంద్ర ప్రసాద్ వైపు భయం నింపుకున్న కళ్ళతో చూస్తూ, పరశురామ్ అన్నయ్యకు తెలిస్తే బాగుంటుందంటారా అంటుంది. ఇందులో బాగోకపోవడానికి ఏముంది అంటారు హరిశ్చంద్ర ప్రసాద్. అది కాదండి, అలేఖ్య భార్యగా ఉన్నప్పుడు ఎప్పుడు ఫోన్ చేసి చావలేదు, కానీ విడాకులు ఇచ్చాక చేస్తే ఎలా ఉంటుంది, తిట్టుకుంటారేమో.
క్షమాపణ చెప్పడానికే కదా, అలా ఏమీ అనుకోరులే. అనుకున్న తప్పేదేముంది, చేసిన తప్పుకు శిక్ష అనుభవించక తప్పదు కదా, ఇవ్వు అంటారు హరిశ్చంద్ర ప్రసాద్. ఇక ఆలస్యం చేయకుండా అలేఖ్య ఫోన్ నెంబర్ ఆదిత్యకిస్తుంది శకుంతల. ఆదిత్య మనసులో సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బైపోతున్నాడు. పైకి మాత్రం బయటపడకుండా జాలిగా నటిస్తున్నాడు. అలేఖ్య ఫోన్ నెంబర్ ఎలాగైతే ఆదిత్య మొబైల్లో నోట్ చేసేసుకుంటాడు. సంతోషంతో బరువెక్కిన గుండెలతో ఒక్క క్షణం కూడా అక్కడ ఆగకుండా తన రూమ్కి పరిగెడతాడు. ఇక హరిశ్చంద్ర ప్రసాద్, శకుంతలలు కూడా వాళ్ళ పనిలో పడ్డారు. తన గదికి వెళ్ళిన ఆదిత్య అమాంతం మంచంపై వాలిపోయి అలేఖ్య ఫోన్ నెంబర్ని my queen అని సేవ్ చేసేసుకుంటాడు. వెంటనే వాట్సాప్ గుర్తొస్తుంది ఆదిత్యకు. ఒక్క క్షణం కూడా ఆగకుండా వాట్సాప్ ఓపెన్ చేసి అలేఖ్య ప్రొఫైల్లోకి వెళ్తాడు. కానీ అక్కడ అలేఖ్య ఫోటో ఏమీ కనిపించకపోయేసరికి, ఫోటో పెట్టలేదా, లేకపోతే నా నెంబర్ కాంటాక్ట్స్లో లేదా, మేబీ నా నెంబర్ కాంటాక్ట్స్లో ఉండి ఉండదు అని అనుకుంటుండగా సడన్గా లేచి కూర్చుంటాడు. అయినా ఒక్క ఫోటో కోసం ఇన్ని తిప్పలు పడుతున్నానేంటి? మన సెల్ఫీ పిచ్చిదుందిగా, నాకు తెలిసి దాని దగ్గర అలేఖ్య ఫోటోలు చాలానే ఉండుంటాయి. నైస్గా నాలుగు మాటలు మాట్లాడి ఆ ఫొటోస్ని ఎలాగైనా నా మొబైల్కి పంపించమనాలి అనుకున్న వెంటనే ఆర్తి దగ్గరకు బయలుదేరతాడు.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.